అందరు ఓటేసి నిమ్మలంగా కూర్చున్నారు కదా. అగో గిప్పుడు ఓట్లు ఎక్కడి అంటారా? ఇవి అందరేసే ఓట్లు కాదుల్లో, టీచర్లు చదువుకున్న వాళ్ళు వేసే ఓట్లు అన్నట్టు. ఇక తెలంగాణలో ఆంధ్రాలో రెండు చోట్ల జరుగుతున్నాయి. మరి ఏడేడైంది, ఎట్లా అయింది మనం కూడా అరుచుకోవాలి కదా. చాలో
అగో గియాల్టీతోని ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినట్టే. అగో గిప్పుడెక్కడి ఎన్నికలు అనుకునేరు, ఇవి అందరు ఓట్లేసే ఎన్నికలు కాదుళ్ళు. బాగా చదువుకొని టీచర్ కొలువు చేసే ఓట్లు, అట్లనే చదువుకున్నోళ్ళ ఓట్లు. మన తెలంగాణలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలల్లా ఎన్నికలు అవుతున్నాయి. రాత్రికి రాత్రే బ్యాలెట్ బాక్సులను పోలింగ్ సెంటర్లకు తీసుకొచ్చిర్రు. ఇక పువ్వు పాటోళ్ళు చేయి పాటోళ్ళు సై అంటే సై అంటుంటే కారు మాత్రం ఇంజన్ ఆఫ్ చేసుకొని సపడే కూర్చుంది. మధ్యలో బీసీ ఓట్లు మేమేమన్నా తక్కువనా అన్నట్టు బీసీ నినాదం కూడా గట్టిగానే వినిపిస్తున్నది. అటు ఆంధ్రాలో కూడా మూడు చోట్లల్లా ఎమ్మెల్సీ ఎన్నికలు అవుతున్నాయి. కృష్ణా, గుంటూరు పోలింగ్ సెంటర్లకు పోయి మంత్రి లోకేష్ అట్నే చంద్రాల సారు ఓటేసిర్రు. అటెంకసిరి మైకుల ముంగటికొచ్చి ఇట్లా అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి పిలుపునిచ్చిండు.
Krishna, Guntur, east Godavari, west Godavari పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి. వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఓటు వేయడం అనేది మన బాధ్యత. ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకునే బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం. మీ అభిప్రాయాలు మీరు చెప్పడానికి కానీ, అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక హక్కు కింద తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా, ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతాం. అది ప్రోగ్రెస్కి కానీ, వెల్ఫేర్కి కానీ, భారతదేశ ప్రతిష్టకు కానీ పనిచేస్తుంది. ఈ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇగో గీ కాకినాడ పీఠాపురం నియోజకవర్గం కాడ ఓటుకు మూడు వేల రూపాయలు లెక్క కట్టి డబ్బులు వంచిర్రు. ఇంగిటు హుస్నాబాద్ కాడ మంత్రి పొన్నం సారు వాళ్ళ ఇంటి ఆమెతో కలిసి ఓటేసిండు. మంచిర్యాల పోలింగ్ సెంటర్ దగ్గర బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పొట్టు పొట్టు లొల్లి పెట్టుకున్నారు. మిగతా ఎలక్షన్లలో ఓట్లేసేది కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకోని వాళ్ళు ఉంటారు.
అలా కొంతమందికి ఓటు విలువ తెలుసు, కొంతమందికి తెలియదు. కానీ గిట్లకి అట్లా కాదు, చదువు చెప్పేటోళ్ళు చదువుకున్నోళ్ళే. అగో మంచిగా ఆలోచించి మంచి నాయకుడిని ఎన్నుకుంటారేమనుకుంటే గీళ్ళు కూడా పైసలకు అమ్ముడు పోతున్నారు కదా. చెప్పేటోళ్ళు చెప్పి చెప్పి చెడిపోతారు అన్నట్టే ఉంది పోన్రి కథ. ఇంకొచ్చే నెల మూడు తారీఖు నాడు ఓట్ల లెక్కింపు జరుగుతుంది. అటెంకా సిరి ఎమ్మెల్సీ అని ఎవరు పిలిపించుకుంటారో ఏందో మరి చూడాలే.